అక్రమ నిర్మాణాలపై ఎవరైనా ఫిర్యాదు చేయొచ్చు తేల్చి చెప్పిన ఆ తెలంగాణ హైకోర్టు ఇక రిపోర్టర్స్ జర్నలిస్ట్ ఎవరు ఎక్కడ అక్రమ నిర్మాణాలు జరిగినా ఇక స్థానికంగా ఉండేటటువంటి మున్సిపల్ శాఖలో అధికారులు టౌన్ ప్లానింగ్ అధికారులు మున్సిపల్ కమిషనర్లు అదేవిధంగా గ్రామాల దగ్గర సెక్రటరీలు స్పందించకపోతే చక్కగా పోయి హైకోర్టున ఆ డీటెయిల్స్ తీసుకొని ఫిర్యాదు చేయొచ్చు అంట ఉంది ఇది ఎందుకంటే ఈనాడు అవినీతి అధికారుల వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఆదాయం గల్లీపడుతుంది కాబట్టి ఈ అక్రమ నిర్మాణాలు అవినీతి అధికారుల పైన చర్యలు తీసుకుంటారు హైకోర్టు ఎవరైనా సరే ఈనాడు మంచిగా పేరు పొందినటువంటి జర్నలిస్ట్ కూడా చెప్తా ఉన్నాను ఖచ్చితంగా ఈనాడు జర్నలిస్టుల పాత్ర చాలా కీలకంగా ఉంది తెలంగాణ రాష్ట్రంలో కాబట్టి ఈనాడు చాలా మంది ఆ జర్నలిస్ట్ ఇండిపెండెంట్ జర్నలిస్ట్లు ఉంటున్నారు సో స్వయంగా వాళ్ళే ఈ కవరేజ్లకు వెళ్ళి ఈనాడు ఎన్నో సమస్యలను ఆ ప్రజల దృష్టికి తీసుకొస్తున్నారు కాబట్టి చిత్తశుద్ధితో పనిచేసేటటువంటి జర్నలిస్టులు రిపోర్టర్స్ ఎవరున్నా ఇక హైకోర్టు అవకాశం ఇచ్చింది ఖచ్చితంగా ఈనాడు ఎవరైతే అవినీతి అధికారులు ఉన్నారో అవి అక్రమ నిర్మాణాలను హైకోర్టులో మనం స్పందించవచ్చు హైకోర్టు దృష్టికి తీసుకెళ్లొచ్చు అప్పుడు ఏ విధంగా అధికారులు స్పందించారో అప్పుడు చూద్దాం కథ వాళ్ళకి అక్రమ నిర్మాణాలపై ఎవరైనా ఆ ఫిర్యాదు చేయవచ్చని హైకోర్టు తీర్పు చెప్పింది అపరిచితుడి నుంచి దారిన పోయే దానే వరకు ఎవరైనా ఒకరు ఫిర్యాదు చేయవచ్చని తేల్చి చెప్పింది అక్రమ నిర్మాణాల బాధితుడి ఫిర్యాదు చేయాలని ఏమీ లేదని స్పష్టం చేసింది బయట వ్యక్తి అంటే నేరుగా బాధితుడు కానీ వ్యక్తి కానీ చేశాక అధికారుల నుంచి స్పందన లేకపోతే హైకోర్టును ఆశ్రయించవచ్చని చెప్పింది ఈ మేరకు జస్టిస్ టి వినోద్ కుమార్ ఇటీవల తీర్పు వెలువరించారు హైదరాబాద్ బేగంపేట్ చదరపు గజాల్లో అనుమతి లేకుండా నిర్మించిన నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని గతంలో హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేయాలంటూ అనిత చేత పిటిషన్ దాఖలు చేశారు పిటిషనర్ ఆమె రెండు వందల గజాల చొప్పున చేసి ఆ విడివిడిగా నిన్నంతస్తుల నిర్మాణాలకు అనుమతి తీసుకుని ఆ తర్వాత నాలుగు వందల చదరపు గజాల్లో గ్రౌండ్ ఫ్లోర్ తో కలిపి నాలుగు అంతస్తుల నిర్మాణాలకు అనుమతులు సవరించాలని న్యాయవాది చెప్పారు భవన పటిష్టగా వాస్తు వంటి పేరుతో ఐదో అంతస్తు నిర్మించాలని వివరించారు ఆపై ఇష్టం గిరి ఏంటంటే పర్మిషన్లు రెండు ఫ్లోర్లు తీసుకోవాలి ఇంకా వాస్తు దెబ్బతింటుంది అది ఇట్టు ఉంది ఇది ఇట్టుంది అని చెప్పేసి లేపుతుంటారు అనమాట వాస్తుతోని కాదు సంబంధాలు రూల్స్ రెగ్యులేషన్స్ పాటించాలని ఆయన మీ హుషార్లెక్కనంతా తెలుసు కానీ ఇష్టానుసారంగా నిర్మించుకున్నాడు ఉంటే మాత్రం ఖచ్చితంగా అధికారుల దృష్టికి తీసుకోవాలి అధికారులు స్పందించకపోతే హైకోర్టులో మనం తీసుకొని వాళ్ళ ముగ్గుట పెళ్తే వాళ్ళే ధృటప్ షో చేస్తారు ఇక